కొరకు, కాపరి కుటుంబం కొరకు మనం ఎంతగా ప్రార్థిస్తున్నాం అనేది ఒక్కసారి మనము ఆలోచించుకొని, ఇంతవరకు ప్రార్థించకపోతే ఈ దినము నుంచైనా ప్రార్థించడము ఎంతో అవసరము, ఎంతో ఆవశ్యకత అని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. తర్వాత చూడండి, దేవుని సేవకుడు వివేకముగా ప్రవర్తించును. సంఘ కాపరి దైవజనుడైన వారు అవివేకంగా ప్రవర్తించరు, కానీ ఎలా ప్రవర్తిస్తారంటమ్మా? వివేకముగా ప్రవర్తిస్తారు. కనుక సంఘం నడిపింపబడాలంటే కాపరికి వివేకం అనేది అవసరం, తెలివితేటలు అవసరం. తెలివి లేనివాడు, వివేకము లేని సేవకుడు సంఘాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేడు గనక అందుకే తన సేవకులకు దేవుడు వివేకమునిస్తున్నాడు, జ్ఞానమునిస్తున్నాడు, తన ఆలోచనలు దేవుడు ఇస్తూ ఉన్నాడు గనక దేవుని ఆలోచన ప్రకారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే చూడండి, యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము చూడండి పదమూడవ వచనం చూస్తే అక్కడ యేసు ప్రభుల వారి గూర్చి చెప్పబడిన ప్రవచనముగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టక పూర్వం, యేసుక్రీస్తు ఈ లోకములో ఉద్భవించక పూర్వం ప్రవక్త అయిన యెషయా ప్రభును గూర్చి ప్రవచిస్తున్నాడు. ఆయన ప్రవచించిన రీతిగానే యేసయ్య ఈ లోకములో ఉద్భవించాడు. ఆయన ప్రవచించిన రీతిగా ఆయన ఈ లోకములో ఒక సేవకునిగా యేసయ్య కొనసాగిన విధమును మనమందరము చూస్తూ ఉన్నాం. చదవండి. ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును. చూడండి, ఆయన సేవకుడు ఎలా ప్రవర్తిస్తాడంట? వివేకముగా ప్రవర్తించును. ప్రవక్త యేసయ్య ప్రవచించిన రీతిగా యేసు ప్రభుల వారు ఒక సేవకుడుగా ఈ లోకానికి వచ్చి ఒక శ్రమ సేవకుడుగా ఉంటూ చూడండి, ఆయన ఈ లోకములో వివేకముతో ప్రవర్తించాడు. ఎలా ప్రవర్తించాడమ్మా? యేసయ్య వివేకముతో ప్రవర్తించాడు. చాలా వివేకం. ఆయన చాలా ఇబ్బందులు పెట్టాలనుకున్నారు. అనేక సందర్భాల్లో ఆయనలో ఏదైనా తప్పు పట్టాలని చూశారు.
అనేక సందర్భాల్లో దేవునికి బాధ కలగ చేయాలనుకున్నారు. ఏదో రకంగా ఆయన మీద నిందలు వేయాలని చూచారు. కానీ యేసయ్య వివేకము గల సేవకుడు గనక వారెన్ని కుట్రలు కుతంత్రాలు పనినా వారు కుట్ర కుతంత్రాలకు లొంగిపోకుండా యేసయ్య వివేకముగా ఈ లోకములో ప్రవర్తించాడు. వివేకముగా దేవుని సేవ చేశాడు. తన తండ్రి అప్పగించిన పని నమ్మకంగా తుదముట్టించి ఆయన ఈ లోకమును వదిలి వెళ్ళిన వాడుగా ఉన్నాడు. ఎవరైనా గొప్ప సేవకుడు ఉన్నారా అంటే అది మన యేసు ప్రభుల వారు తప్ప మరొక సేవకుడు లేరు. ఎవరైనా సేవకులు ఉన్నారు అంటే ఆయన తరువాతనే. కానీ మధ్య కాలంలో నేనే గొప్ప సేవకుడను, నన్ను మించిన సేవకుడు లేడు అని గొప్పలు చెప్పుకొని బ్రతికే సేవకులు కూడా సమాజములో ఎక్కువైపోయారు. చివరికి నేనే మెస్సయ్యా అని చెప్పుకునే సేవకులు కూడా బయలుదేరారు. యేసయ్య కాదు, నేనే యెషయను, నేనే మెస్సయ్యను అని చెప్పుకునే సేవకులు, అబద్ధ సేవకులు, అబద్ధ బోధకులు సంఘాల్లోనికి ప్రవేశిస్తున్నారు. వారి పట్ల మనము శ్రద్ధగా ఉందాం. బయట నుండి వచ్చే సేవకులు మీ క్షేమం కోరరు, కానీ మీ దగ్గర ఉన్న ధనాన్ని కోరుకుని వస్తారు. మీరు ధనమిచ్చినంత వరకు మిమ్మల్ని గౌరవిస్తారు. ధనమును ఇవ్వకపోతే మిమ్మల్ని త్రోసిపుచ్చి వెళ్ళిపోయేవారుగా ఉంటారు. చాలా మందిని గమనిస్తూ ఉంటాం, మన సంఘము కంటే ఇతర సంఘాలను ఎక్కువగా ప్రేమించేవారు చాలా మంది ఉన్నారు. మన సంఘ కాపరి కంటే ఇతర కాపరులను ఎక్కువగా ప్రేమించేవారు చాలా మంది ఉన్నారు. చూడండి, బయటి సేవకులు ఎలాంటి వారు తెలుసా? మల్లెపూలు లాంటి వారు. మల్లెపూల వాసన కొద్దిసేపు ఉంటుంది, తర్వాత సాయంకాలం వేళలో ఆ మల్లెపూల వాసన అయిపోయిన తర్వాత ఆ మల్లెపూలు దేనికి పనికిరావు. కనుక బయట సేవకుల పరిస్థితి కూడా అదే. అది గమనించుకొని జీవించడము మనకెంతో అవసరము. చూడండి, బయటి సేవకుడు నిన్నెప్పుడు కూడా ఎక్కువగా గుర్తుపట్టడు. అదే నువ్వు సంఘములో మంచిగా ఉన్నావనుకో, మంచిగా జీవిస్తున్నావనుకో, అలాగే సంఘములో సేవ నిన్ను గుర్తిస్తాడు. నీ కుటుంబం కొరకు ఎంతగానో ప్రార్థించువాడుగా ఉంటాడు అని మనమందరము తెలుసుకోవాలి. తర్వాత కింద లైన్లు అంటాడు, చదవండి. అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును. ప్రవక్త అయిన యెషయా ప్రవచించిన రీతిగానే యెషయా చూడండి, మన ప్రభువు హెచ్చింపబడిన వాడిగా ఉన్నాడు, ప్రసిద్ధుడై ఉన్నాడు. మహాగణుడుగా యేసు ప్రభు ఈ లోకంలో ఎంచబడి మంచి సేవకునిగా, దేవుని కుమారుడిగా ఈ లోకములో బ్రతకగలిగాడు. పిల్లనేస్తామా? అలా బ్రతుకుతున్నామా?
మన బ్రతుకు యేసయ్య బ్రతుకు ఎంత తేడా ఉందో తెలుసా? చూడండి, ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉందో దేవుని యొక్క బ్రతుకు మన బ్రతుకు అంతే వ్యత్యాసం అనేది ఉంది గనక ఈరోజు దేవుని బ్రతుకులో మనము మన బ్రతుకును ఆయనలో కలుపుకొని మంచి బ్రతుకును బ్రతుకుతూ మంచి సాక్షిగా జీవిస్తూ మన యొక్క విశ్వాస జీవితాన్ని మనము కొనసాగించువారుగా ఉండాలి. తర్వాత దేవుని సేవకుడు చూడండి, దేవుని వెంబడించువాడుగా ఉంటాడు. అన్ని వేళలో దేవుని సేవకుడు ఏం చేస్తుంటాడంటమ్మా? దేవుణ్ణి వెంబడిస్తూనే ఉంటాడు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, సంతోషము కలిగినా, సమాధానము కలిగి ఉన్నా, ఏది కలిగి ఉన్నప్పటికీ కూడా సేవకుడు ఏం చేస్తూ ఉంటాడంట చెప్పండి? దేవుని వెంబడిస్తూనే ఉంటాడు. కనుక దైవ గ్రంథములో చాలా మంది సేవకులు కనబడుతున్నారు. సేవకుడైన మోసేను మనం చూస్తున్నాం. చూడండి, మోసే దేవుణ్ణి వెంబడించిన వాడుగా ఉన్నాడు. దేవుని మాట ప్రకారంగా జీవించి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన గొప్ప సేవకుడు మోసే. మోసే మృతి పొందిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి మోషే లాంటి నాయకుడు వస్తాడో రాడో అని ఆ ప్రజలందరూ కూడా వేదన పొందారు, బాధపడ్డారు. కానీ అలాంటి సమయములో మోసే తర్వాత దేవుడు ఎవరు లేవనెత్తాడండి? యెహోషువను లేవనెత్తాడు. యెహోషువను లేవనెత్తాడు. యెహోషువ కూడా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. మోసే నాయకత్వం పడిపోకుండా అదే నాయకత్వములో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన వీరుడు, ధీరుడు యెహోషువ. కనుక యెహోషువ దేవుణ్ణి వెంబడించాడు. ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి గల కారణం దేవుడు తనకిచ్చిన పనిని నమ్మకంగా చేశాడు. దేవుణ్ణి మొట్టమొదటి వెంబడించాడు. ఆయన మాత్రమే కాదు, అతడు అతని కుటుంబం అంతా దేవుని వెంబడించినట్లు, సేవించి ఉన్నట్లు దైవ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, వాక్య భాగం చూస్తే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనాన్ని ఈ సమయంలో చదువుకుందాం. చదవండి. ఆ చదవండి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల, గట్టిగా చదవాలి. మీరు ఎవరిని సేవించెదరు? నది అద్దరిని, మీ పితరులు సేవించిన దేవతలను సేవించుదురు.
మీరు నివసించుచున్నారే, నేడు మీరు కోరుకొనుడి, మీరు ఎవరు సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమనను. మీరెవరు సేవించినా పర్వాలేదు, నేను మాత్రము నా కుటుంబం మాత్రము యెహోవానే సేవిస్తాం, యెహోవానే వెంబడిస్తాం అనే తీర్మానం వారు తీసుకున్నారు. అలాంటి తీర్మానం నీలో ఉందమ్మా? అన్న అలాంటి తీర్మానం నీలో ఉందా? అలాంటి తీర్మానం మనలో లేదు. బంగారు కొనాల తీర్మానం ఉంది, వస్త్రములు కొనాలని తీర్మానం చేసుకుంటాం భర్తతో, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కొనాలని తీర్మానం చేసుకుంటాం. కానీ దేవునిని వెంబడిద్దామనే తీర్మానం తీసుకోలేకపోతున్నాం. అది కొనిస్తావా లేదా ఒట్టే చెప్పు అనేవారు కూడా ఉన్నారు. ఉన్నారా లేరమ్మా? ఉన్నారు. ఈ సంవత్సరం నాకు బంగారు కొనిస్తానని ఒట్టే లేకపోతే లేదా, ఒట్టేస్తావా లేదా అని ఒట్లు కూడా భర్తలతో వేయించుకునే భార్యలు సమాజంలో చాలా మంది ఉన్నారు. ఇలాంటి తీర్మానం, ఇలాంటి కమిట్మెంట్ ఉంది. కానీ దేవునితో కమిట్మెంట్ అవుదాం, దేవునితో ఏకీభవిద్దాం. ఈ సంవత్సరం దేవునితో నివసిస్తాను, ఈ రోజు ఈ సంవత్సరం దేవునితో నేను గడుపుతా, ఈ సంవత్సరం దేవునితోనే నేను ఉంటా, ఈ సంవత్సరం దేవుణ్ణి నిత్యము వెంబడిస్తా అనే తీర్మానం లేదు. కానీ ఈ లోకపరమైన తీర్మానాలు ఎన్నో ఉన్నాయి. ఈ లోకపరమైన వాటి కొరకే తీర్మానం తీసుకుంటున్నాం. దైవికమైన తీర్మానం నీలో లేదు, దైవికమైన భక్తి లేదు, దైవికమైన నడవడిక లేదు. కానీ ఈ లోకపరమైన వాటి కొరకు ఎదురు చూస్తున్నావంటే ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ఏ పరిస్థితి మనదో ఒకసారి ఆలోచించుకొని ఏది నిర్ణయం తీసుకున్నా అది దేవునికి అనుగుణమైన నిర్ణయం తీసుకొని దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిద్దాం. సేవకుడైన యెహోషువ ఎలాగైతే తన కుటుంబం సేవిస్తున్నాడో అలాగు మనము కూడా ఆయన అడుగులు అడుగు వేసి మనము మన కుటుంబం దేవుని సేవించుచు దేవుని యొక్క దీవెనలను పరిపూర్ణంగా ఈ సేవకుల దినోత్సవ సందర్భముగా మనమందరము పొందిన వారముగా ఉండాలి. తర్వాత చూడండి, ఆరో విషయాన్ని మనం గమనిద్దాం. దేవుని సేవకుడు. చూడండి, దేవుడు తన సేవకులకు అన్నీ బయలుపరుస్తున్నాడంట.
దేవుడు తన సేవకులు ఏం చేస్తున్నాడంటమ్మా? అన్నీ బయలుపరుస్తున్నాడు. ఆయన సేవకునికి తెలియకుండా ఏది చేయడని దైవ గ్రంథములో మనం చూసిన నా మాట కాదు, దేవుని మాటగా మనం చూద్దాం. చూడండి, ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే అక్కడ చాలా స్పష్టంగా మనకు రాయబడిన మాటగా చూస్తున్నాం. చదవండి. దేవుని తన సేవకులైన ప్రవక్తలకు తాను తాను కల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఆ ఏమీయూ చేయడు. తన సేవకులకు, తన ప్రవక్తలకు దేవుడు ఏదైతే చేయాలని సంకల్పిస్తున్నాడో అది కాపర్లకు తెలియకుండా దేవుడు చెప్పండి చేయనే చెప్పండి చేయనే చేయడు. ఏదైనా చేయాలనుకుంటే కాపర్లకు తెలియజేస్తాడంట. కాపర్లకు తెలియచేసిన తరువాత దేవుడు తన పనిని జరిగిస్తాడు. అంటే దేవుని యొక్క దృష్టిలో కాపర్లకు ఎంత విలువ ఉందో ఒక్కసారి ఆలోచించండి. దేవుని యొక్క దృష్టిలో కాపర్లకు ఎంత విలువను దేవుడు ఇస్తున్నాడు, కానీ మీ దృష్టిలో కాపరికి ఎంత విలువ ఉందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. అయ్యో నిజమే కదా, దేవుడే తన సేవకులకు తెలియకుండా ఏమీ చేయడని చెబుతూ ఉన్నాడే, కానీ సేవకులను మనం ఏ విధంగా చూస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించే వారముగా ఉండాలి. కనుక దేవుని యొక్క దృష్టిలో అందరూ సేవకులు సమానమే. చిన్న సేవకుడు కాదు, పెద్ద సేవకుడు కాదు, ఎవరైనా సరే అందరూ దేవుని దృష్టిలో గొప్ప సేవకులే అని జ్ఞాపకం చేసుకోవాలి మన. కనుక అలా మనము తలంచుచు మనమందరము ముందుకు కొనసాగు వారముగా ఉండాలి. కనుక చాలా మంది అనుకుంటారు పాస్టర్కు దిక్కెవరు అనుకుంటారు. అనకారా లేదండి? మీరు అనకారేమో, చాలా మంచోళ్ళే మన సంఘంలో ఉన్న వాళ్ళు, ఇతర సంఘాలు ఉన్న వాళ్ళు అయితే అనుకుంటారు పాస్టర్కు దిక్కెవరు, నేనేమన్నా అంటే దిక్కెవరు, నేనేమైనా అంటాను అతనికి దిక్కెవరు అని విర్రవీగి మాట్లాడేవారు చాలా మంది ఉన్నారు. కానీ కాపరికి ఎవరు దిక్కు లేకపోయినా దేవుడే దిక్కుగా ఉంటాడు. చూడండి, దేవుడే మా ఆస్తి. ఎవరంటమ్మా? దేవుడే మా ఆస్తి, దేవుడే మా ఉద్యోగం. మా ఉద్యోగం ఏంటంట? దేవుడే. దేవుని పని చేస్తున్నాం కనుక అదే మా యొక్క ఉద్యోగం. లోకములో చూడండి, లోకల్ డిపార్ట్మెంట్ ఉంది, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత సెంట్రల్ డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత నేషనల్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. ఈ నాలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారిని గౌరవించినంతగా సేవకుని ఎవరైనా గౌరవిస్తున్నారండి? గౌరవించడం లేదు. ఈ నాలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారందరికంటే ఎవరు గొప్పవారమ్మా? దేవుని పనిచేసే సేవకుడు గొప్పవాడా? ఆ ఆ యొక్క డిపార్ట్మెంట్లో పనిచేసేవారు గొప్పవారా? చెప్పండి. దేవుని సేవకు, దేవుని పనిచేసే సేవకుడే గొప్పవాడు. నువ్వెంత ఉద్యోగస్తునమైనా సరే, నీకు లక్ష లక్షలు శాలరీ ఉండవచ్చు, కానీ దేవుని సేవకునికున్న ప్రాధాన్యత సేవకుంది, సేవకునికి విలువ సేవకుంది. కనుక దేవునికి సేవకుని ఎంత ఎందుకంత విలువ అంటే ఎవరు పని చేస్తున్నాడండి? దేవుని పని చేస్తున్నాడు గనక అందరికంటే దేవుని సేవకుడే గొప్పవాడుగా మనమందరము తలంచాలి. దేవుడే మా కాపరి. ఎవరు కాపరి అంటమ్మా? దేవుడే మా కాపరి. మీకు కూడా కాపరే. మీరు అనుకోవచ్చు, నీకేనా సార్, మాకు కూడా కాపరే కాదంటే మీకు కూడా కాపరే. మీరు ఎంచుకుంటే కదా దేవుడు మా కాపరి ఎంచుకుంటే మీకు కూడా కాపరే. ఎంచుకొనకపోయావనుకో ఆయన మనకు దూరంగా ఉంటాడు. మేము ఎంచుకున్నాం, ఆయనే మా కాపరి అనుకున్నాము. మీరు కూడా అనుకోండి, దేవుడు మీకు కూడా కాపరే. దేవుడే మాకు ఐశ్వర్యము. లోకముల ఐశ్వర్యము కంటే దేవుడే మాకు, చెప్పండి అమ్మా, ఐశ్వర్యముగా ఉన్నాడు. దేవుడే మాకు గొప్ప ఐశ్వర్యం అనేది అనుకుంటున్నాం. ఎందుకంటే ఐశ్వర్యము లేకపోయినా ఐశ్వర్యవంతుడైన దేవుడు మాకున్నాడు అనే ఒక భరోసాతో ఈ లోకములో బ్రతుకుతున్నాం. మా దగ్గర ఆస్తిపాస్తులు లేకపోయి ఉండొచ్చు, మాకు అంతస్తులు లేకపోయి ఉండవచ్చు, క్యాడర్ లేకపోయి ఉండవచ్చు, కానీ దేవుడే మా జీవితము. దేవుడే మా జీవితం. మా జీవితంలో దేవుడు తప్ప మరొకరు లేరు. అందుకే దేవుడే మా జీవితం అని మేము తీర్మానం చేసుకొని ఆ తీర్మానానికి మేము కట్టుబడి ముందుకు కొనసాగుచూ ఉన్నాం. తర్వాత చూడండి, దేవుడే మాకు హోదా. కనుక ఏ హోదా వద్దు, కానీ దేవుడే మాకు గొప్ప హోదానిస్తున్నాడు. ఆ హోదాను మనము మేము కలిగి జీవిస్తూ ఉన్నాం. కనుక దేవుడు మాకు గొప్ప హోదా, సమాజంలో ఉన్న వారందరికంటే గొప్ప హోదాను దేవుడు కలగజేసిన వాడుగా ఉన్నాడు. కాపరుకున్న ప్రియారిటీ గురించి ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. మేము ఒక రోజు పెద్దలు, అలాగే కీర్తిశేషులు, అలాగే కర్నూలు ఫీల్డ్ ప్రెసిడెంట్ గారైన రెవరెండ్ ఎస్ జయాకర్ కృష్ణన్ సార్ వెంట మేమందరము ఒక ఢిల్లీలో పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ రోజు మీటింగ్ ముగించుకున్నాం. ఆ సందర్భంలో అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి అలాగే మన ఏపీ గెస్ట్ హౌస్లో ఉన్నాడని తెలుసుకొని, మన దూరం వచ్చాం కదా, మనవారు కదా, గౌరవ మనము వాళ్ళను వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వెళ్దామని జయకార్ జయాకర్ సార్ చెప్పినప్పుడు అందరము మేము వెళ్ళాం. వెళ్ళిన వెంటనే అక్కడున్న వ్యక్తి దగ్గరికి మేమందరం వెళ్తే ఆయన పోవడం పోవడం ఎవరు మీరు అనగానే, పాస్టర్ సార్ అనగానే ఎక్కడ అక్కడ కూర్చున్న వ్యక్తి తన పక్కన చాలా మంది ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు. చెప్పడం చెప్పడము లేచి చూడండి నమస్కారము చేయడం ప్రారంభించాడు. కాపర్ల కల్లా కాపర్ల కల్లా చూడండి సెకండ్ ఇస్తూ నమస్కరిస్తూ ఉన్నాడు. అక్కడ వారందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు, ఏం సార్ మీరు మాకు నమస్కారం చేయడం ఏందనని. ఆయన అంటే, లేదయ్యా మీరు మాకంటే గొప్పవారు, మీరు మేము లోకంలో పనిచేస్తున్నాం, మీరు దేవుని పనిచేస్తున్నారు, మీరు మాకంటే గొప్పవారు, మీకే మేము నమస్కారం చేయాలి కానీ మీరు మాకు నమస్కారం చేయకూడదని ఆ రోజు ఆయన చెప్పిన మాటను ఎప్పుడు కూడా నేను తలస్తూనే ఉంటాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు సామాన్యమైన వాడు కాదు. దేవుని సేవకుడు చాలా ఉన్నతమైన వాడు, ఉన్నతమైన దేవుని సేవ చేస్తున్నాడని మనము తలంచాలి. తర్వాత దేవుడే మా క్యాడర్ అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఏది మా క్యాడర్ కాదు, దేవుడే మా క్యాడర్ కనుక ఆ క్యాడర్ని కలిగి మేము లోకంలో బతుకుతున్నాం. ఎవరు మీకు భరోసా అని మీరు అనొచ్చు. మీరు భరోసా ఇవ్వకపోయినా దేవుడే మాకు భరోసా ఇస్తున్నాడు, మాకు బ్రతుకునిస్తున్నాడని ఎరిగి మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనక మా ప్రాణము పోవు వరకు దేవుని నమ్ముకుంటాం కానీ దేవుణ్ణి మేము విడిచిపెట్టము. మా ప్రాణం ఉన్నంత వరకు దేవుని కలిగి ఉంటాం. ప్రాణం పోయిన తర్వాత పైన ప్రభును కలుసుకుంటామని ఒక దృఢ సంకల్పంతో కొనసాగుతున్నాం. కనుక మీరు మా సేవ కొరకు, మా కుటుంబము కొరకు మీరు ప్రార్థించండి. ఈ సేవకుల దినోత్సవ సందర్భముగా మీరందరూ కూడా మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించండి, గౌరవించండి, ప్రార్థించండి. మా పరిచర్య కొరకు, మా కుటుంబం ప్రార్థించండి. మేము మీ కొరకు, మీ కుటుంబం నిత్యం ప్రార్థిస్తూ ఉన్నామని నమ్మి ఈ సేవకుల సందర్భముగా దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దేవుడు మిమ్మలను అత్యధికమైన మేలతో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇన్న వాక్యాన్ని మనం విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారంగా మనమందరము జీవిద్దాం. తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రములు, దేవానికి కృతజ్ఞతలని అందరూ కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవా ఈ సేవకుల దినోత్సవ సందర్భముగా అయ్యా, సేవకుని యొక్క విలువ ఏమిటో, సేవకునికున్న క్యాడర్ ఏమిటో, సేవకునికున్న హోదా ఏమిటో మీరు మాకు తెలియచేశారు. ఇంతవరకు తెలియక సేవకు నిర్లక్ష్యం చేశాం ప్రభా. సేవకుని గురించి ఆలోచించలేకపోయాం. భావముతో మనమందరం ముందుకు ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దేవా నీకే వందనాలు, దేవా నీకే కృతజ్ఞందరం ప్రభా, నీ సేవకుని కొరకు ప్రార్థిస్తున్నా, కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నామని ప్రార్థించుచు దృఢమైన గొప్ప సాక్షిగా మనం ముందుకు ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న దానమయ్య గారు మన ప్రార్థన నడిపిస్తారు వాక్య ఫలింపు కొరకు.